Operation Hawkeye strike. తమ సైనికులను చంపిన ఉగ్రవాదుల అంతు చూడడానికి సిరియాలో అమెరికా స్టార్ట్ చేసిన మిషన్ ఇది. భారీ వైమానిక దాడులతో సిరియాలోని చాలా చోట్ల భీకరంగా విరుచుకుపడింది. మధ్య సిరియాలోని 70కి పైగా ఐసిస్ స్థావరాలు, ఆయుధ డిపోలు, శిక్షణా కేంద్రాలపై బాంబులతో విరుచుకుపడింది. ఐసిస్ అమెరికా మధ్య ఇది ఎప్పుడూ జరిగేది. ఈ తరహా దాడులు జరిగిన ప్రతిసారి సిరియా ప్రభుత్వం అమెరికాను తీవ్ర స్థాయిలో తప్పుపట్టేది. కానీ ఈసారి మాత్రం సిరియా ప్రభుత్వమే తమ దేశంపై మరిన్ని దాడులు చేయాలని అమెరికాకు తామే మద్దతిస్తామంటోంది. అందుకే ఆపరేషన్ హాకై స్ట్రైక్ తర్వాత పరిణామాలు చర్చనీయాంశంగా మారాయి. ఇంతకు సిరియాలో అమెరికా మిలిటరీ యాక్షన్ వెనుక అసలు లక్ష్యమేంటి? ఎప్పుడు అమెరికా దాడులను తప్పుపట్టే సిరియా సర్కార్ ఈసారి మాత్రం ఎందుకు మద్దతుగా నిలుస్తోంది? ఈ మొత్తం రివెంజ్ స్టోరీలో ఊహించని ట్విస్ట్ ఏంటి? Let's watch it.
సిరియాపై ప్రతీకార దాడులు చేసిన అమెరికా ఎయిర్ఫోర్స్. ఉగ్ర స్థావరాలు, ఆయుధ డిపోలు, శిక్షణా కేంద్రాలు ధ్వంసం. అమెరికా రివెంజ్ మిషన్కు సిరియా ఎందుకు మద్దతిస్తోంది? 2025 డిసెంబర్ 13 అమెరికా దళాల కాన్వాయ్ అల్టాన్ప్ మిలిటరీ బేస్ నుంచి సిరియాలోని చారిత్రక నగరం పాల్మిరా ప్రాంతానికి వెళుతోంది. అమెరికా సిరియా అధికారుల మధ్య జరిగే ఒక ముఖ్యమైన సమావేశం ఉమ్మడి క్షేత్ర పర్యటన కోసం వెళ్లారు. పాల్మిరా సమీపంలోని డీరెజ్ జోర్ డమాస్కస్ హైవేపై కాన్వాయ్ ప్రయాణిస్తుండగా ఒక ఉగ్రవాది మెరుపు దాడి చేశాడు. ఈ దాడిలో ముగ్గురు అమెరికన్లు మరణించగా మరో ముగ్గురు సర్వీస్ సభ్యులు తీవ్రంగా గాయపడ్డారు. మొదట ఇది ఐసిస్ బయట నుంచి చేసిన దాడి అని భావించిన తర్వాత దర్యాప్తులో దాడి చేసిన వ్యక్తి సిరియా భద్రతా దళాల్లోనే చొరబడిన ఒక వ్యక్తిగా తేలింది. ఇతనికి ఐసిస్ పట్ల సానుభూతి ఉందని గుర్తించారు. దాడిలో గాయపడిన వారిని వెంటనే హెలికాప్టర్ల ద్వారా తిరిగి అల్టాన్ప్ మిలిటరీ బేస్కు తరలించి చికిత్స అందించారు. దాడి జరిగిన ప్రాంతం సిరియా కొత్త ప్రభుత్వం ఆధీనంలోనే ఉంది. అయినప్పటికీ ఈ ఉగ్రదాడి జరగడంపై అమెరికా సీరియస్ అయింది. వారం తర్వాత ఆపరేషన్ హ్యాకై స్ట్రైక్తో సిరియాపై విరుచుకుపడింది. తమ సైనికులపై జరిగిన ఉగ్రదాడికి ప్రతిగా సిరియాలోని ఉగ్రమూకలపై అమెరికా భారీగా వైమానిక దాడులు చేపట్టింది. ఈ నేపథ్యంలో అమెరికా రక్షణ మంత్రి పీట్ హెగ్సెత్ స్పందిస్తూ సిరియాలోని ఐసిస్ ఫైటర్లు, ఆయుధాగారాలు, శిక్షణా శిబిరాలు, మౌలిక వసతులను నాశనం చేసేందుకు అమెరికా దళాలు ఆపరేషన్ హ్యాకై స్ట్రైక్ నిర్వహించాయని తెలిపారు. అయితే ఇది యుద్ధానికి ప్రారంభం కాదని, ప్రతీకారం మాత్రమేనని చెప్పుకొచ్చారు. ట్రంప్ నాయకత్వంలో అమెరికా ప్రజలను రక్షించడానికి తాము ఎప్పుడూ వెనకడుగు వేయమని చెప్పారు. అమెరికన్లను లక్ష్యంగా చేసుకుంటే ప్రపంచంలో ఎక్కడున్నా అమెరికా మిమ్మల్ని వేటాడి కనిపెట్టి నిర్దాక్షిణ్యంగా చంపేస్తుందని హెచ్చరికలు జారీ చేశారు.
అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సోషల్ మీడియా పోస్టులో ఈ దాడులు ఐసిస్ బలమైన స్థావరాలను లక్ష్యంగా చేసుకున్నాయని పేర్కొన్నారు. ఉగ్ర సమూహాన్ని లక్ష్యంగా చేసుకుని అమెరికా ప్రయత్నానికి పూర్తి మద్దతునిస్తున్న సిరియా అధ్యక్షుడు అహ్మద్ అల్ షరాకు తాను మద్దతునిస్తున్నట్టు తెలిపారు. అమెరికన్లపై దాడి చేసే దుర్మార్గులైన ఉగ్రవాదులు అందరికీ ఈ దాడిని ఒక హెచ్చరికగా పేర్కొన్నారు. మీరు ఏ విధంగా అమెరికాపై దాడి చేసినా లేదా బెదిరించినా గతంలో ఎన్నడూ లేనంత తీవ్రంగా మీరు దెబ్బతినాల్సి వస్తుంది అని వార్నింగ్ ఇచ్చారు.
We hit the ISIS thugs in Syria who were trying to regroup after their decimation by the Trump administration 5 years ago. We hit them hard. I ordered a massive strike on the terrorists that killed our three great patriots last week. Two soldiers, one interpreter, all great people. And it was very successful. It was precision. We hit every site flawlessly, and we are restoring peace through strength. We're all over the world.
2019లో ఐసిస్ అంతమైనట్టు ప్రకటించిన సిరియా ఎడారి ప్రాంతాల్లో ఇంకా 5,000 నుండి 7,000 మంది ఉగ్రవాదులు స్లీపర్ సెల్స్గా పనిచేస్తున్నారు. వీరు మళ్లీ బలపడకుండా ఉండడానికి వారి మౌలిక సదుపాయాలను దెబ్బతీయడం తమ దాడుల రెండో ఉద్దేశంగా అమెరికా చెబుతోంది. మధ్య సిరియాలోని 70కి పైగా ఐసిస్ స్థావరాలు, ఆయుధ డిపోలపై F-15, A-10 fighter జెట్లు, అపాచీ హెలికాప్టర్లు, హైమార్స్ రాకెట్లతో దాడి చేశారు. ఈ దాడుల్లో అనేక మంది ఉగ్రవాదులు మరణించారని, వారి కార్యకలాపాలకు కీలకమైన మౌలిక సదుపాయాలు పూర్తిగా ధ్వంసమయ్యాయని అమెరికా రక్షణ శాఖ పెంటగాన్ ప్రకటించింది. కొన్ని రోజులుగా సిరియాలోని ఐసిస్ ఉగ్రవాదుల కదలికలు, శిక్షణ శిబిరాలపై అమెరికా నిఘా వర్గాలు డేగ కన్నేశాయి. పక్కా సమాచారంతో సరైన సమయం చూసి ఐసిస్కి చెందిన శిక్షణా కేంద్రాలు, ఆయుధ డిపోలు, కమ్యూనికేషన్ కేంద్రాలపై క్షిపణులతో విరుచుకుపడ్డారు. ఇక్కడి వరకు అంతా ఓకే, కానీ తమ దేశంపై అమెరికా దాడుల్ని సిరియా ఎందుకు సమర్థిస్తోంది? అవసరమైతే అమెరికాకు సహాయం చేస్తామని ఎందుకు చెప్పింది? సిరియాపై అమెరికా దాడులు చేయడం ఇదే తొలిసారి కాదు. 2014 నుంచి ఇప్పటి వరకు అమెరికా నేతృత్వంలోని కూటమి సిరియాలో 19,000 కంటే ఎక్కువ వైమానిక దాడులు నిర్వహించింది. కానీ ప్రతిసారి అమెరికా తీరును సిరియా తప్పుబడుతూ వచ్చింది. కానీ ప్రస్తుతం జరిపిన దాడిని సిరియా ప్రోత్సహిస్తోంది. అగ్రరాజ్యం రివెంజ్ స్టోరీలో అసలు ట్విస్ట్ ఇదే. అందుకారణం సిరియాలో మారిన సర్కారు అధ్యక్షుడే. గత ప్రెసిడెంట్ అసద్ అమెరికాకు వ్యతిరేకి, ప్రస్తుత అహ్మద్ అల్ షరా మాత్రం అగ్రరాజ్యానికి అనుకూలుడు. ట్విస్ట్ ఏంటంటే అహ్మద్ అల్ షరా ఒకప్పుడు అమెరికా మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్. అతన్ని పట్టేస్తే $10 మిలియన్ రివార్డ్ ఇస్తామని అమెరికా ప్రకటించింది కూడా. కానీ ఇప్పుడు ఆ సీన్ మారింది. అహ్మద్ అల్ షరా ఉగ్రవాది నుంచి సిరియా అధ్యక్షుడయ్యాడు. ఐసిస్ ఉగ్రవాదుల్ని వేటాడేందుకు సిరియా ప్రెసిడెంట్ హోదాలో అమెరికాకే సాయం చేస్తున్నాడు. అంతేకాదు, స్వయంగా తానే ఐసిస్ ఉగ్రవాదుల అంతు చూస్తానంటూ ప్రకటించారు. గత నెలలోనే అల్ షరా వాషింగ్టన్ సందర్శించి వైట్ హౌజ్లో ట్రంప్ను కలిశారు. 1946లో సిరియాకు స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఒక సిరియా అధ్యక్షుడు అమెరికాను సందర్శించడం అది తొలిసారి. ఆ పర్యటనకు ముందే అమెరికా, ఐక్యరాజ్యసమితి అల్ షరాపై ఉన్న ఉగ్రవాద ముద్రను, సిరియాపై ఉన్న ఆర్థిక ఆంక్షలను తొలగించాయి.